హలో ఎవ్రీవన్, నమస్తే. నేను అశ్విని, యోగా ట్రైనర్. ఈ వీడియోలో రెగ్యులర్గా మనం చేసే సూర్య నమస్కారాస్ కాకుండా వాటికి ఇంకొన్ని పోస్చర్స్ యాడ్ చేసుకొని మన weight loss ఎర్లీగా జరగడానికి ఈ పోస్చర్స్ మనకి చాలా యూజ్ అవుతాయి. ఈ సీక్వెన్స్ కనుక మీరు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేశారు అంటే ఖచ్చితంగా వన్ మంత్లో మీకు రిజల్ట్ అయితే కనిపిస్తుంది. మీరు ఎలాంటి క్రాష్ డైట్స్ ఫాలో అవ్వకపోయినా సరే ఫ్యాట్ లాస్ అనేది ఎర్లీగా ఈజీగా కూడా జరుగుతుంది. వీటిని రెగ్యులర్గా ట్వెల్వ్ రౌండ్స్ ప్రాక్టీస్ చేసుకోండి. ఓకే, మీకు రెగ్యులర్ సూర్య నమస్కారాలు అస్సలు అలవాటు లేవు అనుకుంటే వాటిని బిగినర్స్ ఎలా చేయాలో మన వీడియోస్లో చాలా సింపుల్గా చాలా క్లియర్గా కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఆ వీడియోస్ చూసి ప్రాక్టీస్ చేసుకుని తర్వాత ఈ వీటిని కనుక మీరు యాడ్ చేసుకున్నారు అంటే ఈజీగా చాలా ఎర్లీగా కూడా weight loss అనేది అవుతుంది. ఓకే, ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. మీరు ఈ సూర్య నమస్కారాలు చేసే ముందు ఖచ్చితంగా కొన్ని స్ట్రెచ్చింగ్స్ అయితే చేయండి. అంటే మనకి జాయింట్ పెయిన్స్ అవి రాకుండా ఉండాలి అంటే వార్మప్ అనేది చాలా షూర్గా ప్రతిరోజు అనేది మనం ప్రాక్టీస్ చేసుకోవాలి. ఈ సూర్య నమస్కారాస్ అనే కాదు, ఏవి చేయాలి అన్నా కూడా మనకి వార్మప్ అనేది కంపల్సరీ ఉండాలి. ఓకే, సింపుల్ వార్మప్ అనేది చేసేసుకొని అవి కూడా మన వీడియోస్ ఉన్నాయి బిగినర్స్ చేసే వార్మప్స్ గురించి, అవి చూసి ప్రాక్టీస్ చేసుకొని తర్వాత ఈ సూర్య నమస్కారాస్ ట్వెల్వ్ రౌండ్స్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. ప్రణమాసన్, హస్త ఉత్థాన, ఉత్కటాసన్, పాదహస్త, అశ్వ సంచాలన్, ఆంజనేయాసన్, ప్లాంక్, శశాంక టు అష్టాంగ, భుజంగాసన్, అధోముఖ. ఇప్పుడు చూడండి లెగ్ చేంజ్ చేసా. అశ్వ సంచాల సారీ ఆంజనేయాసన్, అశ్వ సంచాలన్, పాదహస్త, ఉత్కటాసన్, హస్త ఉత్థాన టు ప్రణమాసన్. ఉత్కటాసన్ని చైర్ పోజ్ కూడా అంటారు. ఓకే, ఇంకొక టూ రౌండ్స్ చేద్దాం, నాతో కలిసి ప్రాక్టీస్ చేయండి. ప్రణమాసన్, హస్త ఉత్థాన, చైర్ పోజ్ టు పాదహస్త, అశ్వ సంచాలన్, ఆంజనేయాసన్, ప్లాంక్, శశాంక టు అష్టాంగ, భుజంగాసన్, అధోముఖ, Anjaneyasan, Ashwa Sanchalan, Padahasta, chair, Hasta Utthana to Pranamasana. Start another round. Pranamasana, Hasta Utthana, chair to Padahasta, Ashwa Sanchalan, Anjaneyasan, plank, Shashanka to Ashtanga, Bhujanga, Adhomukha, Anjaneyasan, Ashwa Sanchalan, Padahasta, chair, Hasta Utthana, Pranamasana. Okay, ఇవి రెగ్యులర్గా ఫస్ట్ ఫైవ్ నుండి స్టార్ట్ చేయండి, సెవెన్, నైన్, ట్వెల్వ్ వరకు రెగ్యులర్గా ట్వెల్వ్ రౌండ్స్ కనుక ప్రాక్టీస్ చేశారంటే మీకు ఫ్యాట్ లాస్ అనేది చాలా ఈజీగా అర్లీగా కూడా కనిపిస్తుంది. మీ వెయిట్లో డిఫరెన్స్ అనేది చాలా అర్లీగా కనిపిస్తుంది. ఓకే, క్రాష్ డైట్స్ అవి ఫాలో అవ్వకపోయినా సరే. ఓకే, ఖచ్చితంగా వీటిని మీ రెగ్యులర్ ప్రాక్టీస్లో యాడ్ చేసుకోండి. ఈ ప్రాక్టీసెస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మన క్లాసెస్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching. నమస్తే.